ఉప్పల్లో కురుమ సంఘం భవన నిర్మాణానికి భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ కురుమ సంఘం అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఏగే మల్లేష్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరై భూమి పూజ చేశారు. ఉప్పల్ కురుమ సంఘం వారు సొంత నిధులతో ఈ భవనాన్ని ఏర్పాటు చేస్తున్నారని, వచ్చే ఏడాదికి ఈ భవనం పూర్తవుతుందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలిపారు. ఉప్పల్ పరిసర ప్రజలు, పేద మధ్యతరగతి వారికి ఈ భవనం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
మళ్ళీ బ్రో, మళ్ళీ కొట్టు బ్రో.
వేణా రాలేదా? వేణన్నా.
ఈ అధునాతనమైన ఒక ఫంక్షన్ హాల్ మాదిరిగా 10 మందికి ఉపయోగపడే విధంగా మా కుర్మలందరూ కలిసి ఐకమత్యంతో దీన్ని ఈరోజు భూమి పూజ చేస్తున్నారు. దానికి ముఖ్య అతిథిగా మా ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, మా క్యామ మల్లేష్ గారు, ఇక్కడ ఉప్పల్ తదితర ప్రాంతాల నుండి వచ్చిన మా కుర్మ పెద్దలందరికీ, మా సోదరీమణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి పరిణామం, 10 మందికి ఉపయోగపడే ఈ ఫంక్షన్ హాలు అందరికీ, గరీబోళ్లకు అందరికీ కూడా చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది. మంచి డిసిషన్ తీసుకుర్రు. మొన్న నా దగ్గరికి వచ్చినప్పుడే నేను చెప్పిన, ఇది ఒక సంవత్సరం లోపల పూర్తి చేసి మళ్ళీ ఇనాగరేషన్ జరుపుకోవాలి. దానికి అన్ని విధాలుగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మా సహాయ సహకారాలు అన్ని విధాలుగా ఉంటుంది అని చెప్పి ఈ సంఘ సభ్యులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సంఘం ఆధ్వర్యంలో కుర్మ భవనానికి భూమి పూజ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ఏకే మల్లేష్ గారు, పెద్దలు క్యామ మల్లేష్ గారు, స్థానిక కుర్మ సంఘం పెద్ద మనుషులు, దీనికి సంబంధించినటువంటి ట్రస్ట్ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున కుర్మ భవన్ నిర్వహించాలని చెప్పి సంకల్పించి ఈరోజు భూమి పూజ చేయడం చాలా సంతోషం. ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండే విధంగా ఒక 3 ఫ్లోర్లతోటి భవనాన్ని నిర్మించి సుమారు 5-6 కోట్లతోటి సొంత కృషితోటి వాళ్ళు భవనం నిర్మిస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా మా కుర్మ సంఘం తరఫున అభినందన తెలియజేస్తూ, కుర్మలంతా కూడా చైతన్యమై ఎక్కడికక్కడ విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, రాజకీయ పరంగా చైతన్యమవుతున్న సందర్భంలో ఈ భవనం నిర్మించుకోవడం, ఇక్కడ పేద కుర్మలకు కానీ అన్ని విధాల వసతులు కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించి ఈ భవనం ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం దీన్ని ఇనాగ్రేషన్ చేసుకునే విధంగా పెద్ద ఎత్తున ఈరోజు భూమి పూజ చేసాం. దానికి వచ్చినటువంటి కుర్మ బాంధవులందరూ కూడా శనార్థి తెలియజేస్తూ ఈ భవన నిర్మాణంలో అందరం భాగస్వాములమై త్వరితగతిలో ఈ భవనాన్ని కంప్లీట్ చేసి అందరికీ అందుబాటులో తేవడానికి.